ఏటి జగ్లక్, నువ్వు చేసేదేమీ బాలేదు.
నేనేం చేసిన సత్యబాబు అన్న?
మొన్న మొన్న పాప పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించావు కదా.
అందులో తప్పేముంది సత్యబాబు? ఓ, ఆ కూటమి ప్రభుత్వాన్ని పొగిడా అని అంటా ఉన్నావా?
ఆ కూటమి ప్రభుత్వాన్ని పొగట్టంలో తప్పేం లేదు. 50 లక్షలు ఆ కుటుంబానికి కూటమి ప్రభుత్వం ప్రకటించినందుకు వారిని అభినందించాల్సిందే.
మరి నేను చేసిన తప్పు ఇంకేముందని ప్రశ్నిస్తా ఉన్నా.
అది నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. అది
కాస్త అర్థమయ్యేలా నోటితో చెప్పు చాలు.
అబ్బదబ్బ జబ్బ అది అది లీడరు క్యాడరు అదే అదే సబ స్పైడరు.
లీడర్ ఏంది, కేడర్ ఏంది, స్పైడర్ ఏంది, ఏం మాట్లాడుతూ ఉన్నావు?
అదే స్పైడర్ సినిమా.
స్పైడర్ సినిమానా? నీకేమైనా మైండ్ దొబ్బిందా అని అడుగుతా ఉన్నా.
అదేటి స్పైడర్ సినిమా నువ్వు చూడలేదా జగ్లాక్?
మనం జనాలకి సినిమా చూపించాలి కానీ మనం సినిమాలు చూడకూడదు. ఏ ఈ మధ్య సినిమాలు చూస్తూ కూర్చుంటా ఉన్నావా ఆఫీసులో?
అప్పుడప్పుడు బోరు కొట్టినప్పుడు చూస్తాలే.
సరే సరే, సాగదీయకుండా నువ్వేదో చెప్పాలి అనుకున్నది, నేను చేసింది బాలేదు అన్నది ఏందో సూటిగా చెప్పు.
నువ్వేమి అనవుగా నన్ను?
ముందు చెప్పవయ్యా నువ్వు.
మరేం లేదు జగ్లక్, నీది నవ్వు ముఖం కదా.
నా నవ్వు మొహానికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారుగా సత్యబాబు.
ఉన్నారులే, కానీ నువ్వు చావులకు పోయినప్పుడు కూడా నవ్వుతున్నావు.
నేనా? ఏం మాట్లాడుతూ ఉన్నావు?
అవును నిజమే అంటున్నా. మొన్న మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శించినప్పుడు కూడా నవ్వుతూ ఉన్నావు. బుద్ధున్నవాడు ఎవడైనా ఆ సందర్భంలో నవ్వుతారా అని సోషల్ మీడియాలో మోత మోగిస్తున్నారు. నువ్వు చూడలేదా?
అవునా? అయినా నేను ఫోన్ వాడనుగా సత్యబాబు.
నీ పక్షి టీవీలో ఇవి వేయరుగా, నువ్వేమో ఇంకేవి చూడవు. నీకెలా తెలుస్తుంది?
ఎవరినైనా పలకరిస్తా నవ్వేనేమో.
ఎవరినైనా పలకరిస్తే నవ్వడం కాదు, అక్కడ ఉన్నంతసేపు నవ్వుతూనే ఉన్నావు. ఆ వీరజవాన్ కుటుంబం బాధలో ఉంటే నువ్వు అలా నవ్వితే ఎలా జగ్లక్?
ఏమో సత్యబాబు, నాకు ఆటోమేటిక్గా ఫేస్లో నవ్వు వచ్చేస్తుంది.
ఆ స్పైడర్ సినిమాలో విలన్ కూడా నీలానే ఎవరైనా చనిపోతే నవ్వుతాడు. సేమ్ నీ పాత్రలాగే అనిపిస్తుంది.
అది నా తప్పు కాదు సత్యబాబు, నా ఫేసే అంత.
ఏడిస్తే నవ్వినట్లుంటుంది, నవ్వితే ఏడ్చినట్లుంటుంది.
అంతే కదా, మరి ఎలా దీన్ని అధిగమించాలంటావు?
దీనికి ఒక పరిష్కారం ఉంది, కానీ అలా చేస్తే బాబా బాగుంటుందంటావా?
అదేంటో త్వరగా చెప్పేశావు, బాగుంటుందో లేదో నేను చెప్తాను.
చెప్పేస్తున్నా. మరేం లేదు జగ్లక్, కొన్ని రోజులు నువ్వు రిహార్సల్స్ చేయాలి.
రిహార్సల్సా? అదేంటి, ఏడవకుండా ఉండాలా ఏమి?
అలా కాదు, రోజు అద్దం ముందు నవ్వుతూ ఏడుస్తూ రిహార్సల్స్ చేయాలి.
అలా చేస్తే ఏమవుతుంది?
ఎలాగూ నువ్వు చేసే పని రివర్స్లో ఉంటుంది కాబట్టి ఈసారి చావులకు పోయినప్పుడు నిజంగానే నవ్వు. అప్పుడు నవ్వితే ఏడ్చినట్లుంటుంది కాబట్టి సరిపోతుంది.
ఏదైనా మంచి సందర్భం వస్తే ఏడవమంటావు, అప్పుడు నవ్వినట్లు ఉంటుంది అంటావు, అంతేగా?
అంతే అంతే, బాబా బాగానే క్యాచ్ చేసావే.
గొడ్డలి కూడా బాగానే క్యాచ్ చేస్తా. అదేదో నీకు దండేసి నీ దగ్గరే నవ్వి ట్రైలేస్తా, అప్పుడు ఏడ్చినట్లుంటుంది కదా. అరే వినాశు, ఆ గొడ్డలి తీసురు.
అమ్మో అమ్మో, అయ్యో బాబాయ్, లాగెత్త రాజామా.